అమ్మా చెప్పు, అడిగిన పేరు చెప్పు.
చెప్పమ్మా చెప్పు, అడిగిన పేరు చెప్పు.
తెలియకుంటే తెలుసుకొని రేపు నాకు చెప్పు.
తెలియకుంటే తెలుసుకొని రేపు నాకు చెప్పు.
అమ్మ పేరేమి, నాన్న పేరేమి?
అమ్మ పేరేమి, నాన్న పేరేమి?
ఓ బుజ్జి తల్లి నీ పేరేమి?
ఓ బుజ్జి తల్లి నీ పేరేమి?
అమ్మ పేరు కోటమ్మ, నాన్న పేరు వెంకటేశ్వర్లు.
అమ్మ పేరు రాజేశ్వరి, నాన్న పేరు
చిరంజీవి నాకు పెట్టిన పేరు.
చిరంజీవి నాకు పెట్టిన పేరు.
చెప్పమ్మా చెప్పు, అడిగిన పేరు చెప్పు.
చెప్పమ్మా చెప్పు, అడిగిన పేరు చెప్పు.
తెలియకుంటే తెలుసుకొని రేపు నాకు చెప్పు.
తెలియకుంటే తెలుసుకొని రేపు నాకు చెప్పు.
దేశం పేరేమి, రాష్ట్రం పేరేమి?
దేశం పేరేమి, రాష్ట్రం పేరేమి?
నువ్వు పుట్టిన ఊరి పేరేమి?
నువ్వు పుట్టిన ఊరి పేరేమి?
దేశం పేరు భారతదేశం,
దేశం పేరు భారతదేశం,
రాష్ట్రం పేరు ఆంధ్రప్రదేశ్.
రాష్ట్రం పేరు ఆంధ్రప్రదేశ్.
ఆకుతోట నేను పుట్టిన ఊరు.
ఆకుతోట నేను పుట్టిన ఊరు.
చెప్పమ్మా చెప్పు, అడిగిన పేరు చెప్పు.
చెప్పమ్మా చెప్పు, అడిగిన పేరు చెప్పు.
తెలియకుంటే తెలుసుకొని రేపు నాకు చెప్పు.
తెలియకుంటే తెలుసుకొని రేపు నాకు చెప్పు.
సారు పేరేమి, టీచర్ పేరేమి?
సార్ పేరేమి, టీచర్ పేరేమి?
నువ్వు మాట్లాడే భాష పేరేమి?
నువ్వు మాట్లాడే భాష పేరేమి?
సారు పేరు చిరంజీవి.
సార్ పేరు చిరంజీవి.
తెలుగు నేను మాట్లాడే భాష.
తెలుగు నేను మాట్లాడే భాష.
చెప్పమ్మా చెప్పు, అడిగిన పేరు చెప్పు.
చెప్పమ్మా చెప్పు, అడిగిన పేరు చెప్పు.
తెలియకుంటే తెలుసుకొని రేపు నాకు చెప్పు.
తెలియకుంటే తెలుసుకొని రేపు నాకు చెప్పు.
తాత పేరేమి, నానమ్మ పేరేమి?
తాత పేరేమి, నానమ్మ పేరేమి?
మీ తాత ఉండే ఊరి పేరేమి?
మీ తాత ఉండే ఊరు పేరేమి?
అత్త పేరేమి, మామ పేరేమి?
అత్త పేరేమి, మామ పేరేమి?
మీ స్నేహితుని పేరేమి?
నీ స్నేహితుని పేరేమి?
వాళ్ళు ఉండే ఊరు పేరేమి?
వాళ్ళు ఉండే ఊరు పేరేమి?
చెప్పమ్మా చెప్పు, అడిగిన పేరు చెప్పు.
చెప్పమ్మా చెప్పు, అడిగిన పేరు చెప్పు.
తెలియకుంటే తెలుసుకొని రేపు నాకు చెప్పు.
తెలియకుంటే తెలుసుకొని రేపు నాకు చెప్పు.
అంటే ఈ పద్యం ద్వారా మీరు పేర్లు తెలుసుకోవచ్చు అన్నమాట. మీ బంధువుల పేర్లు, స్నేహితుల పేర్లు, ఊరి పేర్లు, దేశం పేర్లు, రాష్ట్రం పేర్లు, ఇలా ఏ పేరైనా మీరు తెలుసుకోవచ్చు అన్నమాట. పేర్లను మనం ఏమంటామంటే నామవాచకం అంటాం. పేర్లనే నామవాచకం అంటాం. ఈ బొమ్మలు ఎవరున్నారు?
పులి.
పులి. ఆ పులి కింద ఎవరున్నారు?
నక్క.
నక్క. Very good. అంటే ఈ బొమ్మలు పెద్దోళ్ళు ఒక సామెత చెప్పారు. ఏమనంటే పులిని చూసి నక్క వాత పట్టుకున్నట్లు, పులిని చూసి నక్క అనే ఒక సామెత చెప్పారు అన్నమాట.
భయపడింది. వాత పెట్టుకున్నట్లు.